దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రభుతో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యము చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ కార్యక్రమాన్ని ఫార్వర్డ్ చేయాలని, షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవుని బిడ్డలారా, మన యొక్క దేవుడు గొప్పవాడు, ఆయన ప్రేమామయుడు. కానీ కొన్ని సమయాలలో ఆయన కోపపడే దేవుడు, ఆయన మన మీద తన యొక్క ఉగ్రతను చూపించే దేవుడు. ఇక్కడ ఆయన అంటూ ఉన్నాడు, మహోద్రేకముతో ఒక నిమిషం మాత్రము నేను నీకు విముఖుడనైతుని, అయితే నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మన దేవుడు కోపపడే దేవుడు, కొన్ని కొన్ని సమయాలలో మనలను విడిచిపెట్టే దేవుడు, మనకు దూరముగా ఉండే దేవుడు అయినప్పటికీ కూడా మనలను మర్చిపోయే దేవుడు కాదు. ఒక నిమిషం మాత్రమే దేవుడు మనలను విడిచిపెట్టవచ్చు, ఒక నిమిషం మాత్రమే దేవుడు మనకు దూరముగా ఉండవచ్చు. కానీ తన యొక్క నిత్యమైన కృపతో తన వాత్సల్యత చూపించే దేవుడు, తన కృపను తన యొక్క దయను చూపించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మన యొక్క అవిధేయతను బట్టి, మన యొక్క పాపమును బట్టి, మనము దేవునికి వ్యతిరేకంగా మనం చేసిన కార్యములను బట్టి ఒక్కొక్కసారి దేవుడు మనకు దూరంగా ఉండవచ్చు. కానీ ఆయన ప్రేమామయుడు కాబట్టి నిత్యమైన తన యొక్క కృపను మనకు చూపించే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మోషేకు వ్యతిరేకంగా మిరియము, అహరోను లేచారు.
మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారు, వ్యతిరేకంగా నిలబడ్డారు, ప్రశ్నించారు. ఈ మాటలు దేవాది దేవుడు విన్నాడు. దేవాది దేవుడు విని వారిద్దరిని కూడా పిలిచి వారితో చెప్పినటువంటి మాటలు, మీరు నా యొక్క సేవకుడైనటువంటి మోషే గురించి మీరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. నా సేవకుడు సాత్వికుడు, నమ్మకమైన వాడు, మంచివాడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చినప్పుడు దేవుని యొక్క కోపము మిర్యాము మీదకు వచ్చింది. ఎప్పుడైతే దేవుని యొక్క కోపము మిర్యాము మీదకు వచ్చిందో కుష్ఠరోగంతో ఆమె బాధపడింది. హిమము వంటి తెల్లని కుష్ఠరోగము ఆమెకు కలిగింది. దేవుని బిడ్డల దేవుని యొక్క ఉగ్రత ఆమె మీదకు వచ్చింది. కానీ వెంటనే మోషే ప్రార్థించినప్పుడు నిమిషం మాత్రమే, కొంత సమయం మాత్రమే, కొంతకాలము మాత్రమే మిర్యామును దేవుడు విడిచిపెట్టాడు, ఎడబాసి ఉన్నాడు. కానీ వెంటనే దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, విడుదలను అనుగ్రహించినట్లుగా, తన యొక్క కృపను మిర్యాము మీద దేవుడు చూపించినట్లుగా, తన యొక్క వాత్సల్యత కరుణ మిర్యాము మీద చూపించినట్లుగా మనం చూస్తాం. మన అవిధేయతను బట్టి, పరిస్థితులను బట్టి, పాపమును బట్టి ఒక నిమిషము కొంతకాలము దేవుడు మర్చిపోవచ్చేమో, దేవుడు మనకు దూరంగా ఉండవచ్చేమో, దేవుడు తన యొక్క కార్యాలు మన జీవితంలో ఆలస్యం చేయవచ్చేమో, కానీ మనలను మర్చిపోయే దేవుడు కాదు. కానీ నిత్యమైన కృపతో తన యొక్క వాత్సల్యతను, ప్రేమను చూపించే దేవుడుగా నిలిచి ఉన్నాడు. కాబట్టి పరిస్థితులను బట్టి దేవుడు నన్ను మర్చిపోయాడు, విడిచిపెట్టాడు అని అనుకోకండి. తన యొక్క నిత్యమైన కృపతో తన వాత్సల్యతను చూపించే దేవుడు, పరిస్థితులను మార్చే దేవుడు, కనికరించే దేవుడు, కృప చూపించే దేవుడు. అటువంటి కృపా సహాయములు, వాత్సల్యత పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. నిత్యమైన కృపతో నీ యొక్క వాత్సల్యత చూపించే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. మా యొక్క అవిధేయతను బట్టి, మా యొక్క పాపమును బట్టి కొన్ని కొన్ని సమయాలలో మాకు మీరు దూరంగా ఉండవచ్చు, ఆశీర్వాదములు ఆలస్యం చేయవచ్చు, కానీ వెంటనే మమ్మల్ని జ్ఞాపకము చేసుకునే దేవుడు నాయన. నిమిషం మాత్రమే మీ యొక్క కోపము మా మీద ఉంటుంది తండ్రి నాయన. తర్వాత మమ్మల్ని ఆశీర్వదించే దేవుడవు, కృప చూపించే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి సమాధానం అనుగ్రహించి నీ వాత్సల్యతను మీరు అనుగ్రహించమని, కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచ్చి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.